హలో, గుడ్ లంచ్ టైం అయింది, వంట చేసుకుందాం రండి. ఈరోజు మనం చేసుకునేది వంకాయ ఉల్లికారం. ఇవన్నీ మా చెట్టువే, ఇప్పుడే తెంపుకొచ్చాను. ఒక 4 ఉంటే పొద్దున్న చట్నీ చేసిన టిఫిన్కి, ఇప్పుడు ఇవి కూరకి. ఉల్లికారంకి మసాలా చేసుకుందాం. స్టవ్ వెలిగించా, ఆయిల్ వేసుకోవాలి 1 టీ స్పూన్. దీంట్లో మినప్పప్పు, మెయిన్ ఇంగ్రీడియంట్ మినప్పప్పు. ఇది 1 టేబుల్ స్పూన్. ఇవి వేగుతూ ఉంటాయి. ఇందులో కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోగా వంకాయలు కట్ చేసుకుందాం. బౌల్లో కొన్ని వాటర్ తీసుకున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే బ్లాక్ అయిపోతాయి వంకాయలు. తర్వాత ఈ వంకాయలు తీసుకొని ఇట్లా ఇది తీసేసుకోవాలి. పైన కాడ ఈ గ్రీన్ అంతా తీసేసుకొని ఇట్లా హాఫ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఒక దాంట్లో 4, ఒక హాఫ్లో 4, ఈ హాఫ్లో మళ్ళీ 4. ఇట్లా ఒక దాంట్లో 8 పీసెస్. మరి గుత్తి వంకాయ ఇలా కట్ చేసుకోవద్దు, అట్లా చాలామంది అట్లా చేస్తారు. అట్లా చేస్తే దానికి గుత్తి వంకాయకు డిఫరెంట్ ఏమి ఉండదు అని నేను ఇట్లా చేస్తాను. ఇది వేగిపోయిందండి. ఇందులో కొంచెం, చాలా కొంచెం, ఒక 2 రెబ్బలు చింతపండు వేసుకోవాలి. స్టవ్ కూడా బంద్ చేశాను. చల్లారినాక మిక్సీ చేద్దాం. ఇవన్నీ వేగిపోయినాయి, తీసేసినాను మిక్సీలోకి. ఇప్పుడు ఇందులో ఈ కడాయిలో 1 స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగిందండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెబ్బల కరివేపాకు. నేను మసాలాలో కరివేపాకు వేయడం మర్చిపోయినానండి, కొంచెం తీసి ఇందులో వేస్తాం మసాలాలో, దీంట్లో వేద్దాం. ఇట్లా పోపులో వేసినా ఎట్లాగో వేస్ట్ అయిపోతుంది, తినరు, తీసేస్తారు. దీంట్లో మసాలాలు వేస్తే కరివేపాకు అంతా వేసేసింది. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. కలుపుకోవాలి మంచిగా. ఒక్కసారి చూద్దాము.
చిటికెడు పసుపు, చిన్న టీ స్పూన్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ముందే వేయకూడదు అల్లం ఎల్లిగడ్డ, అతుక్కపోతుంది కడాయికి. కలిపేసినండి, ఒక మూత పెడదాము. ఆ కూర ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం మసాలా చేసుకొచ్చుకుందాం. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా ఎక్కువ, ఒక స్పూన్కి తక్కువ, మీ కారాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకోవాలి. ఇప్పుడు కూరలో వేద్దాం కొంచెం సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్. అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఉడికిపోయినాయి ఆల్రెడీ. మూత పెట్టేద్దాము. నా దగ్గర మెంతిపిండి అయిపోయిందండి. ఇక వేయించిన మెంతులు జీలకర్ర ఉన్నాయి, ఇవి వేస్తా కొన్ని. మెంతిపిండి చేసుకోవాలి మళ్ళీ. దీంట్లో వేస్తున్నాను. మిక్సీ పడదాము. మిక్సీ పట్టేసిన. ఈలోగా అన్నం కూడా అయిపోతుంది. ఇంకా తినడమే, కూరగా అన్నం తినడమే. ఒక్కసారి చూద్దాము. మెత్తగా ఉడికిపోయింది మంచిగా. దీంట్లో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా అంతా బాగా పట్టేట్టు కలపాలి. మొత్తం అంతా కలిపేసినండి. ఈ ఇంట్లో కాసిన వంకాయలతో ఇదే ప్రాబ్లం, కలుపుతుంటేనే మొత్తం ఇచ్చుకోపోతున్నాయి. మెత్తగా అయిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి. చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఒక్క నిమిషం పెట్టి దించేయడం. ఇంకా మసాలా అంతా వాటికి పట్టాలి. ఒకసారి చూద్దామండి. అయిపోయింది. ఇంకా చాలా మంచిగా అయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. వంట అయిపోయిందండి, తిందాం రండి. అన్నం పెట్టుకుంటున్నా. ఫస్ట్ అన్నం పెట్టుకో, కూర పెట్టుకోవాలని ఫస్ట్ కూర పెట్టుకున్నాను. మనం ఇప్పుడు చేసుకున్న వంకాయ ఉల్లికారం, పొద్దున దోశల్లోకి చేసిన వంకాయ కరివేపాకు చట్నీ. కాలిపోతుంది అన్నం, వేడి ఇప్పుడే అయిపోయింది అన్నం. కూర కలుపుతున్నానండి, చూడండి. తినే ముందు అన్నపూర్ణమాతకి దండం పెట్టుకోవాలి, అన్నపూర్ణ స్తోత్రం చదువుకోవాలి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం. మీరు కూడా ఈ స్తోత్రం చదువుకోండి, పిల్లలకు నేర్పియండి. ఫస్ట్ ముద్ద అన్నపూర్ణ మాతను తలుచుకొని తింటే మనకు కడుపులోకి వెళ్ళినా కూడా మంచిగా అరుగుతుంది, హెల్తీగా ఉంటాము.
తింటున్నానండి. మంచిగా ఉందండి, టేస్ట్ బాగుంది. మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మంచి.